హాయ్ ఫ్రెండ్స్, నేను మీ DSR Anil. మీరు చూస్తున్నారు కదా, నిన్న పుట్టమన్ను పోయినాం కదా, పుట్టమన్ను వీడియో చివరి దాకా తీయలేకపోయినా వర్షం కారణంగా వ- మట్టి తెచ్చి అయితే ఇక్కడ ఒగ్గు నాగరాజు అయితే ఇలా ఎల్లమ్మ దగ్గర అయితే ఇలా గద్దె ఏర్పాటు చేశాడు. చూస్తున్నారు కదా, ఇలా ముంగట గోడకు కూడా ఎల్లమ్మ బొమ్మను వేసి మంచిగా చిత్రీకరించాడు. మొత్తం గద్దెనైతే ఆ, గవ్వలతోని ఇలా సెట్ చేశాడు. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది ఎల్లమ్మ గద్దెనైతే. చూసారు కదా, చాలా బాగుంది. అయితే మనము ఇంతకుముందు గంగకు పోయిన వీడియో కూడా తీయలేము, ఇప్పుడు లందకు పోయే వీడియో అయితే తీస్తున్నాము. చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే లందకు పోతున్నాం ఇప్పుడు. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎల్లమ్మకు లందకున్న సంబంధం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జుంబాల కోటలో జాంబవుల పట్నం మాతవాడలో ఉన్న పెద్దమాతడు అనే ఇంటికెళ్ళింది. ఆ ఇంటి ఇల్లాలు మాతలింగమ్మ, ఎవరమ్మ నువ్వు ఇటొచ్చావని అడగసాగింది. ఎల్లమ్మ, నా పేరు ఎల్లమ్మ, నా కొడుకు పరశురాముడు నన్ను తరుముకుంటూ వస్తున్నాడు, మీ ఇంట్లో కాస్త జాగుంటే ఇవ్వమ్మ, ఏడు గడియలు ఉండిపోతా అని అడు అంటారన్నమాట. అప్పుడు ఇంటి ఇల్లాలైన మాతలింగమ్మ, మా ఇల్లు చాలా చిన్నది, ఇంట్లో జాగలేదమ్మా అని అంటది. మీ ఇంట్లో కాస్త జాగుంటే ఇవ్వమ్మా, ఈ ఒక్కసారికి అయితే నా ఒంటి మీద ఉన్న నగలన్నీ ఇచ్చేస్తాను అని ఎల్లమ్మ అడుగుతుంది అనమాట. అప్పుడు మాతలింగమ్మ అంటదన్నమాట, కావాలంటే మా ఇంటి బయట ఏడు లందలు ఉన్నాయి, అందులో పశువుల తోళ్ళతోనైతే వేసి నింపబడ్డాయి, నీకు ఇష్టమైతే అందులో దాక్కో అమ్మా అని మాతలింగమ్మ అంటదన్నమాట. ఆ వెంటనే ఎల్లమ్మ తల్లి అయితే తన పైన ఉన్న నగలన్నీ మాతలింగమ్మకి ఇచ్చేసి ఆ లందలోకి అయితే వెళ్ళి దాక్కుంటది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ముందు మనకు కనబడే లంద ఇది అదే.
గోళంలో చేస్తారు.
మామిడి గద్ద మీదకి అమ్మవారు ఎల్లమ్మ వచ్చి డొక్కలైన చిటికనాయలని ఇక అమ్మవారు ఏనాడు సిరియాల గౌరమ్మని డొక్కల వచ్చి ఏనాడు సిగనవాడి గద్ద మీద కట్టేసింది. ఆడికెళ్ళి ఎల్లమ్మనేమో ఇక కూడా ఒక ఉన్నదా మాట్లాడుకుంటా అని చెప్పి ఆడికెళ్ళి ఎల్లమ్మనేమో ఇక కూడా ముందుకైనా నాకు భూప స్థలము కావాలనే గంగమ్మ, నా కొడుకు దొరికేదాకా నాకు భూపల ఏనాడు శాపనార్థం పెట్టొచ్చుననే. రావు రావు నా బిడ్డమ్మ, కన్న బిడ్డ ఎల్లమ్మ. రావు నా బిడ్డ, కన్న బిడ్డ ఎల్లమ్మ. ఎల్లమ్మ ఏం చెప్తుంది? అమ్మ నేను వచ్చి ముందు లందకు బొట్టు పెడతా, బొట్టు పెట్టంగానే నేను ఏనాడు లంక బలి కొట్టి నేను చిన్న పిల్లని హారం అన్న పెడతానే.
ఫోటో.
లేని వాళ్ళు ఉంటారు, ఒకరు ఉన్న వాళ్ళు ఉంటారు, కొడతా ఉన్నారే. రామయ్య నువ్వు ఇంత చిన్న వయసులో ఇంత పేరు తెచ్చుకున్నావు రామని పేరు చెప్పంగానే అందరూ గడగడ భయపడుతున్నారా.
కానీ వాళ్ళందరికి దేవుడు ఉంటాడు, మంచిగా దించు.
కోమటి వాడల పోయింది ఏనాడు కాపు వాడ కొంగనే కాపోల సేన కమన్న ఏమంట ఉన్నాడే.
వాళ్ళందరికి దేవుడు ఉంటాడు, మంచిగా దించు.
ఏమైంది ఏమైంది ఎందుకు కొడుతున్నారు మీరు? కమ్మలు దిమ్మలు ఇప్పుడే మంచుకుంటే పండుగ అయిపోయాక మాట్లాడుకుందాం అనే వరకల అమ్మవారు ఎల్లమ్మ ఏమంట ఉన్నదే?
మంచిగా మంచిగా ఉంటాయి మరి. ఇంటికాడ ఎవరు చూస్తారు?
ఏమో కసరని చెప్తుండు.
గోళం
చిన్న కిరిగాడేమో మల్లె పువ్వులు అంటున్నానమ్మా. మల్లె పూలు అంటే అన్నావు కానీ సరే మంచిదని చెప్పి అమ్మవారు ఎల్లమ్మ ఐదు లస్తం దింపింది. ఓరి చిన్న కిరిని ఒకసారి చేతి పెట్టుకొని చూసుకోరని చెప్పింది.
అది ఇంట్లో వేసుకున్నాను.
అనగానే చిన్న కిరిగాడు చేతి పెట్టి చూడంగానే మల్లె మల్లె పువ్వులు అయినాయి. అనగానే అన్న ఇది ఏమో పెద్దింటి తల్లి ఉన్నట్టుంది, మన ఇంటికి కూడా దొరక అని ఏనాడు దొరకపోయినది. దొరకపోగానే మాతా లింగలమ్మ కన్నవార చూస్తుండే, లింగయ్య కన్నవారు చూడంగానే ఇవ్వమ్మ నాకని.
పెద్ద మేతర కట్టినావా?
సరే గాని నేను మా లింగయ్యని అడిగొస్తాం మరి అని చెప్పి మాతా లింగలమ్మ లింగయ్య తని పోయింది. అయ్యా మరి ఇక్కడికి పెద్దింటి తల్లి వచ్చింది. నిజంగా చెప్పేవరకల అమ్మవారు సరే మంచిదని చెప్పేవరకలా అడిగిపోయింది అమ్మ.
లేవు, ఐదుగురు అవుతారు ఇంకొకరు.
కొడుకు పరచారామా, కొడుకు పరచారామా, ఇంత చిన్న వయసులరా, ఇంత చిన్న వయసులరా, ఇంత పేరు వచ్చరా,
అక్క కడతాడు. అన్న కడుతుంది, అక్క కట్టాలి.
నాది ఏమి బతుకులాయే దొంగమయ్యా. తల్లి రావే పార్వతమ్మ.
ఆరేళ్ళు రెండినే అమ్మ రామ రామ. కుంకుమ బంతులు పట్టుకొని ఏనాడు చూసేవరకల సీకడ మామిడి గద్ద మీదకి అమ్మవారు ఎల్లమ్మ మట్టెడు మావరం వచ్చి చూసేవరకల సీకడ మామిడి గద్ద మీద గంగా నా పేరు కూడా చెప్పదని గంగమ్మ అని చెప్పి అమ్మవారు గంగమ్మకు గడగడ గర్జించి ఏనాడు భయపెట్టి ఇచ్చిండు. నీది కట్టుకున్న పద్దెనిమిది ముళ్ళ చీర గట్టిగా ముడేసుకోవమ్మా అని చెప్పిండు. కట్టుకున్న కాయసీరానే వయ్యారి గంగా, అరే కట్టుకున్న కాయసీరానే వయ్యారి గంగా, అరే గట్టిగానే కట్టుమా, అయి గట్టిగానే కట్టుమా, నా పేరు చెప్పదు వాయమ్మ వయ్యారి గంగా, ఎల్లమ్మ కొడుకునే, హై ఎల్లమ్మ కొడుకునే, మట్టెడు అవరం ఉన్నదయమ్మ వయ్యారి గంగా. అయ్యో రామయ్య, అమ్మ అమ్మడా రామయ్య, నేను నీకు అమ్మమ్మనైతే నా బిడ్డ కొడుకు రామయ్య. మరి మీ అమ్మ బాగున్నదా? మీరు ఈ అవతారం మీద పోతే మీ అమ్మ మీకు దొరకది. నువ్వేమో బయలు వాని వేషం వేసుకొని మీ చెల్ల సిరియాలు కావాలమ్మా, నీకు భార్య వరుస కావాలరా. చిటికలయ్యే డొక్కలైన అందరి చండిక నాదులతోని సప్పుడుతోని మీ అమ్మని లందగోళాల కడుకొచ్చి వేడుకొని లందరికైనా లేపుకొని పోవాలేరా అన్న వరకు సరే మంచిదని చెప్పి ఏనాడు ఏడు ఎంచి ఏడు కావాలంటాడు రామయ్య. ఎడమ కాలు పెట్టిండు, ముసలిని చీరిండు. చీరంగానే తోలు తీసుకొని చవడక మూసిండే. ఆ చెముడుకు తీసుకోగానే అమ్మవారి గంగమ్మ ఏమంట ఉన్నది, మరి మీ అమ్మ జాడ చెప్పినా కానీ నాకు హారము దీవెన ఏం పెడతావని అడిగింది. నువ్వు నన్ను దీవెన అడుగుతావా, నన్ను హారం అడుగుతావా అని చెప్పిండు. గంగలో దుంకిండు, గైకుని గంగమ్మ తమ్మిని గైకుని పట్టిండు. గైకుని పట్టుకొని తోడ మీద పెట్టి అమ్మవారి ఎల్లమ్మకి, తాతాల గంగమ్మకి, సిరిసివేల వల్ల అన్నకి, అమ్మవారి దుర్గమ్మకి, కళ్ళు సీసలకి అవైతే మంచిగా అంటారు.
మా పోషావని కలిసి
కట్నాలు కానుకలు ఎల్లమ్మ పేరు మీద. ఉప్పల జాస్మి జాన్విక కనుకనేవి ఎల్లమ్మ పేరు మీద నూట ఒక్క రూపాయి అమ్మ. ఏడోళ్ళు ఎగబట్టే మూడు తలలు ఏడోళ్ళు ఎగబట్టే మూడు తలలు గడిల వారి సంస్థానం మందు వెంకటరాములు శాంతమ్మ కనుకనే ఎల్లమ్మ పేరు మీద నూట ఒక్క రూపాయి అమ్మ.
అటు పోతావా? అట్లున్నది. ఈ ఆర్థికాపురము ఎట్లా కరిగిపోతుంది, మీ అష్ట కష్టాలు అట్లా కరిగిపోవాలని మనసు.
లేదు, నేను రెడీ చేసిన.
పిచ్చేమూట్ సామిదేక్ పిచ్చేమూట్ సామిదేక్ పిచ్చేమూట్. హాతు కొతలు పెట్టంగా పొడై బొబ్బలు పెట్టంగా ఎల్లెల్లెల్లే ఎల్లమ్మ లేవరదవే ఎల్లమ్మ.
దయాల భూతాలు మంచిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, మాట అందరికి వినపడాలి.
కార్యాలు నడుస్తూనే ఉన్నాయి, చేసేటి పూజలు చేస్తూనే ఉన్నాము. అట్టాయి సంతోషం లేదా మీకు?
మంచిగానే అనిపించింది మాకు. ఇది సంతోషం కాదు ఎప్పటికీ.
రవి సత్త మీద రత్తలు ఆడకుండ్రి అక్క పూలే సమాన్లు మీరు.
మళ్ళీ అడుగుతా తల్లి, నీ తల్లిని అడిగినాక నేను అడుగుతాను సారి కాకు. చెప్పాలి. కొట్టు కొమ్మ కొట్టు తెచ్చుకోపో మీ ఐదేరు పోయి.
తెచ్చుకోవాలి మరి ఏదో.
మరి
చూడు సుమా పోయింది పెరగాదు చూడు సుమా, లేకని ఎండ పెడుతుంది చూడు సుమా, పోయింది పెడుతుంది సుమా.
మరి ఏ తల్లి చెప్పాలి.
వలందమైన కానీ ఏర్పాటు చేస్తలేరే లేని ఇల్లు బుద్ధి రక్కమని పదివేలు సుమా.
రెండు ముచ్చట్లు చెప్పు.
వలందమైన కానీ తల్లి మీద పడితే అదొక మాంసమైపోతుంది చూడు
మదర్ బంద్.
శివాశుడు వెళ్ళిపోవాలి
సుమా.
ఉన్నాం పెద్దలకు చెప్తే
ఆ యొక్క వలందమైన చూడు సుమా, కుడి కంటితో ఒక కుమ్మ వెళ్తాము, ఎడమ కంటితో ఒక మేర రాయి పారుతుంది.
వాళ్ళ పునరుద్ధ
వలందమైన కానీ ఆటల పాటల్లో వచ్చిపోతుంది అనుకుంటున్నారు కానీ దాని జీవితం ఖరాబ్ అయిపోతుంది.
చెప్పాలి. నీ పేరు చెప్పాలి తప్ప.
చేసేటి పాండవులు ఎవరు అడుగు
అడుగుతున్నాం తల్లి, అడుగుతున్నాం.
చేసేటోళ్ళు అంతా చెప్తున్నారు తల్లి తల్లి ఇక్కడ ముందట.
ఇంకా చేస్తలేరు వాళ్ళు.
ఇంకా చేసేటోళ్ళు అత్త బావ లేరు, అమ్ముతా చెప్తారు.
నేను దాని ఆత్మ లేదా అవన్నీ
మేము ఉన్నాం చేస్తాము, ఎట్లా పోతుంది?
పత్తి పెట్టన్నా, పత్తి పెట్టుతానా, పువ్వు పెట్టన్నా,
అంతే.
పది రూపాయలు దగ్గర ఐదు రూపాయలు పెడతాం.
ఆనందమైన నా ఎక్కడ ఎత్తిస్తేనే అది చెట్టు కడుతుంది కానీ ఆనందమైన చెట్టు కట్టదు.
మరి పేరు చెప్పి ఏ దేవుని కాడ చేస్తాం మరి?
ఎల్లమ్మనా నల్లపోచమ్మనా ఇంట్లోనే ఉంది కదా మరి.
కొంగేరుకు వచ్చిన మల్లన్న, చిన్న నరసింహ స్వామి, నెల్లూరు పోషవనా, బల్కంపేట ఎల్లమ్మనా, అట్లా ఏమో పేరు చెప్తే పండుగ చేస్తాం.
దాని నోటితో అదే వరకాలి నేనేం పలుకుతూనే చేస్తా, లేకుంటే చెయ్య.
అట్లా చెప్పాలి మరి, ఆమె చెప్పమంటే చెప్తేనే చేస్తాం. పేరు చెప్పాలి, తల్లిదండ్రుల పేరు చెప్పాలి, నాలో పేరు చెప్తేనే చేస్తాం.
ఆనందమైన కానీ చూడు సుమా, బావ యాదల్లో ఉష దారి పోయింది, అక్క పోసమ్మ దారి పోయింది, ఎల్లమ్మ మీద కానీ వాడ వాడ తిరిగింది. పదివేలు సుమా నా కొల్లారనే ఉన్నదిరా, పదివేలు చూడు సుమా. అది కలియోగమంతా తిరిగినా పదివేలు చూడు, నా కొల్లారకే వస్తుంది మళ్ళా.
చెప్పాలి మరి, చెప్తేనే చేస్తా.
సరే సరే శాంతి
ఎవరైనా కూడా ముట్టుకోము,
వీళ్ళనే ఉట్టిగా ఒక చేపిస్తాం.
ఫ్రీ చేసిపోతాం. ఆడోళ్ళ ఫ్రీ బస్ పెట్టినట్టుగా మేము ఫ్రీ చేస్తాం. ఆధార్ కార్డు ఉంటే అయిపోయి అంత తిరుగుతూనే ఉంటుంది. ఎంతసేపు ఎండగొడుతుంది మాకు కూడా.
ఏ తల్లి
ఎడగొట్టిన
పటం మీద చూసుకున్నది
నన్ను అంటే నేను అయితే డెబ్బై మంది ఉంటాను.
నువ్వు రాత్రి
నువ్వు కూడా జరావు
శాంతి ఇక.
శాంతి పటం మీద చూసుకున్నది.
అయ్యాం ఏ నడువురుగా గొంగళ చేతులు
పట మీద
ఆనందమైన కానీ నీకేం కావాలన్నా చెప్పు.
ఏమైనా అట్లా పోరా చెప్పు.
ఆనందమైన పదివేల నమస్కారం చేస్తా.
కొబ్బరికాయ కావాలా, గోడిపుంజు కావాలా, నీకు అడగాలి, నాకు కావాలా అంటే తెచ్చిపెడతాం.
నీ నోటితో ఒక పలుకు పలకాలి నాకు.
జీరో కావాలి
పలికేదాకా నీకు బొట్టు పెట్టేదాన్ని కాదు, నీకు దండం పెట్టేదాన్ని కాదు.
మైసా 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 దేవుడు
నీ పేరు లేదా ఊరు లేదా ఎవరు ఉన్నారు దాని
వీడికే భయపడతలే, నువ్వు భయపడుతున్నావు నన్ను.
వీడు కూడా వస్తున్నాడు.
కొబ్బరికాయ దించుకొస్తాం,
ఇక్కడ తల్లి ఏం తల్లి మరి ఏం నోరు లేదు మరి బొగుతున్నావు.
Right done.
అది మరి మరి ఏం కూడా ఉందా ఉంటే
అరే ఈమె దేవుడు ఆమెనే ఉన్నట్టుంది.
బయటపడాలి.
ఆమెకు వచ్చే దేవుడే
మూగ మళ్ళా
మూగమల్లావనా
కాదు కాదు,
బొట్టు
కొత్త కొత్త నాకే కొత్త కొత్త
దయ్యాని బాయ్.
పటం మీద చూద్దాం కానీ శాంతి.
అడుగులు అడుగులు వచ్చింది,
చెప్తావా? శాంతి అవుతావా?
ఏలూరు కూడా
శివాచార్య వెళ్ళిపో, నీకు ఇంకా ఒట్టుకోదారే కొమ్మ కానీ గట్టిగా ఉంది సంసారం.
వచ్చింది.
అన్నా.